బిగ్ బాస్ లవర్స్ కు షాక్ తగిలింది. ప్రేక్షకుల ఆశలపై ఈ హాట్ బ్యూటీ నీళ్లు చల్లింది. నేను షోకి రావడం లేదని క్లారిటీ ఇచ్చేసింది. ఆడియన్స్ ఒక్కసారిగా కంగుతిన్నారు. Bigg Boss Telugu season 8 2 వారాలు పూర్తి చేసుకుంది. అయినా షో ఆశించిన స్థాయిలో లేదు. కంటెస్టెంట్స్ ఎంపిక కూడా సరిగ్గా లేదు. Vishnu Priya, Aditya Om తో పాటు ఒకరిద్దరు మాత్రమే తెలిసిన ముఖాలు. సీరియల్ నటులు యాష్మి గౌడ, పృథ్వీరాజ్, నిఖిల్, ప్రేరణ అంతా పాపులర్ కాదు. పైగా కన్నడ బ్యాచ్. సీజన్ 8 గేమ్స్, టాస్క్ సైతం నిరాశపరుస్తున్నాయి. Bigg Boss Telugu first week TRP దారుణంగా ఉందట. బేబక్క ఎలిమినేషన్తో ఇంట్లో 13 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. వీరిలో ఎవరూ ప్రభావం చూపడం లేదు. ప్రేక్షకులు ఎంటర్టైన్ చేసే కంటెస్టెంట్స్ నే కోరుకుంటున్నారు. 14 మందిని మాత్రమే గ్రాండ్ లాంచ్ ఈవెంట్లో పరిచయం చేశారు. సీజన్ 7 మాదిరి 5 వారాల అనంతరం మినీ లాంచ్ ఈవెంట్ ఉంటుందని సమాచారం. కనీసం 5 మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డు ఎంట్రీ ఇచ్చే అవకాశం కలదు. ఈసారైనా పేరున్న నటులను బిగ్ బాస్ హౌస్లోకి పంపాలని మేకర్స్ భావిస్తున్నారట. షో మళ్లీ గాడిన పడాలంటే టాప్ సెలబ్రిటీస్ ఎంట్రీ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారట. ఈ క్రమంలో Jyoti Rai ని సంప్రదించారు. ఆమె పచ్చజెండా ఊపిందని కథనాలు వెలువడ్డాయి. Jyoti Rai super hit serial Guppedantha Manasulo hero తల్లి పాత్ర చేసింది. ఆ పాత్రలో Jyoti Rai ని చూసి మిడిల్ ఏజ్ లేడీ అని ప్రేక్షకులు భావించారు. ఆమె ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూసి జనాల మైండ్ బ్లాక్ అయింది. Jyoti Rai నా వయసు 30 ఏళ్ళు మాత్రమే అంటుంది. Jyoti Rai Hot Photoshoot చూసి గుప్పెడంత మనసు జగతి ఈమేనా అని ముక్కున వేలేసుకున్నారు. Jyoti Rai గ్లామరస్ ఫోటోషూట్స్ విపరీతంగా వైరల్ కావడంతో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. యూత్లో భారీ ఫేమ్ రాబట్టింది. Jyoti Rai బిగ్ బాస్ హౌస్లోకి వస్తే పండగే అని ఆడియన్స్ భావించారు. కానీ Jyoti Rai షోకి రావడం లేదట. దీనిపై ఆమె స్వయంగా స్పష్టతనిచ్చింది. నేను కన్నడ, తెలుగు బిగ్ బాస్ షోలలో పాల్గొనడం లేదు. నటిగా బిజీగా ఉన్నాను. నేను నటించిన 4 తెలుగు సినిమాలు 2025లో విడుదల కానున్నాయి. బిగ్ బాస్ షోకి వస్తున్నానంటూ వెలువడుతున్న కథనాల్లో నిజం లేదు. నాకు చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి అని Jyoti Rai అన్నారు. కన్నడ నటి అయిన Jyoti Rai ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తుంది. చిన్న వయసులోనే Jyoti Rai కు వివాహం కాగా ఒక అబ్బాయి పుట్టాడట. అనంతరం భర్తకు విడాకులిచ్చి నటిగా మారింది. ప్రస్తుతం దర్శకుడు పూర్వజ్తో ఆమె రిలేషన్లో ఉన్నారు. తన పేరు చివర పూర్వజ్ తగిలించుకుంది.